Hi friends, welcome to Ratna Smart Kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. Vankaya ఎండు రొయ్యలు, అంటే Vankaya curry కాకుండా ఒక వెరైటీగా మీకు చేసి చూపిస్తున్నాను. ఈ వంకాయలను గుజ్జు చేసుకొని, అంటే వీటిని ఉడకపెట్టుకొని చేసుకొని ఇవి తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకొని ఉప్పు వేసేసుకోవాలి. ఎందుకంటే వంకాయలు కట్ చేసేటప్పుడు మనం ఉప్పు వేసుకోకపోతే వగరు వస్తాయి కాబట్టి ఇలా ఉప్పు వేసేసుకొని వంకాయ ముక్కలను మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఇలా సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. చూడండి, నేను తీసుకున్న ఒక అర కేజీ వంకాయలకి ఒక ఆనియన్ తీసుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకుని దాన్ని కూడా ఇలాగా తరిగేసి ఇందులో వేసేసుకోవాలి. కాయలు పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. టమాటా ముక్కలను కూడా ఇలా కట్ చేసేసుకుని వేసేసుకోవాలి. ఇందులోనే పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా చింతపండు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. మెత్తగా అయ్యేంత వరకు దీన్ని ఉడికించుకుందాం. చూడండి, ఇలాగా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. వంకాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని బాగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్నాక, లేకపోతే చల్లార్చుకోకపోయినా పర్లేదండి, పప్పు గుత్తుతోటి బాగా రుబ్బేసుకుందాం. తర్వాత ఎండు రొయ్యలను తాలింపు వేసుకుందాం. ఫ్రెండ్స్, దీన్ని ఇప్పుడు మెత్తగా పప్పు గుత్తుతోటి ఇలా మెదుపుకోవాలి. ఈ వంకాయ, ఈ టమాటా ముక్కలన్నీ కూడా మెత్తగానే ఉడికిపోయినాయి. అయినా సరే గుజ్జుగా చేసుకుంటున్నాం కాబట్టి గుజ్జుగా రావాలంటే కొద్దిగా ఇలాగా వీటినన్నిటిని మెత్తగా మెదుపుకుందాం. చూడండి, ఇలాగా మనం మెత్తగా మెదుపుకున్న తర్వాత దీన్ని ఎండు రొయ్యలతో తాలింపు పెట్టుకుందాం. ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే ఎండు రొయ్యలు వేగాలి, ఆ వంకాయ గుజ్జు కూడా ఇందులో వేస్తాం కాబట్టి ఆయిల్ ఎక్కువగానే ఉంటేనే ఈ కర్రీ టేస్ట్గా అనిపిస్తుంది. ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను వేసుకోవాలి. అవసరం చూడండి, ఇలా రొయ్యలు వేగిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇందులో వేసేసుకోవాలి. ఈ తాలింపు వేసుకుంటేనే ఈ కూరకి చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. కర్రీ అయితే వేడి వేడి అన్నంలోకి తిన్నారంటే మరలా ఇదే కర్రీ చేసుకొని తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూడకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇలాగా ఎండ్రాయిలను బాగా వేయించుకోవాలి. కరకరలాడుతూ ఉంటాయి తినేటప్పుడు. అలా వేగిన తర్వాత మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న వంకాయ గుజ్జుని ఇందులో వేసేసుకోవాలి. ఇందులోనే ఉప్పు, కారం అన్నీ సరిపోయినాయి ఫ్రెండ్స్. ఒకవేళ సరిపోలేదు అని అనుకుంటే మనం రొయ్యలు వేయించేటప్పుడు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసేసుకొని మనం మొత్తం కూడా కిందకి మీదకి కలుపుకుంటూ తిప్పుకుంటూ కలుపుకోవాలి. అప్పుడు ఈ మనం వేసిన తాలింపు, ఈ ఎండ్రొయ్యలు అంతా కూడా ఈ వంకాయ గుజ్జుకి పడుతుంది. స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం, అంటే ఈ ఎండ్రొయ్యల యొక్క తాలింపు ఇవన్నీ కూడా ఈ ఫ్లేవర్ అంతా ఈ వంకాయ గుజ్జుకు పట్టేలాగా ఒక్క నిమిషం లేదా 2 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోయింది కదా, ఇంకా అయిపోయినట్టే. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచికరమైన వంకాయ గుజ్జు ఎండు రొయ్యల కర్రీ రెడీ అయిపోయినట్లే. వేడి వేడి అన్నంలోకి తినండి. మరి మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.